ఓం శాంతి. ప్రతి సంవత్సరం కొత్త రోజు వస్తుంది, సమయం గడుస్తూ ఉంటుంది, సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. కొంతమంది జీవితం ఉన్నతి వైపుకి, మరికొంతమంది జీవితం ఇంకో వైపుకి వెళ్తూ ఉంటుంది. మనమందరం భగవంతుడి పిల్లలం అయిపోయాం, బ్రహ్మవత్సలం అయిపోయాం. మన జీవితంలో దినప్రతిదినం ఉన్నతి ఉంటుంది, ఉల్లాస ఉత్సాహాలు ఉంటాయి. పాత సంవత్సరానికి మనం వీడ్కోలు చెప్తున్నాం, బాయ్ బాయ్ చెప్తున్నాం. ఏది జరిగిపోయిందో అంతా మంచికే. కొంతమంది ఒక సంవత్సరం యొక్క జీవిత చరిత్ర అతి సుందరంగా ప్రేరణ ఇచ్చేట్టుగా ఉండి ఉండొచ్చు. కొంతమందిది ముళ్లతో నిండి, కొంతమందిది ఎత్తుపల్లాలతో గడిచిపోయి ఉండవచ్చు. కొంతమంది సంబంధాల్లో మధురత ఉంటే కొన్ని చోట్ల చేదుతనం. అన్నీ మర్చిపోండి. కొత్త సంవత్సరం మొదటి రోజు కొత్త ఉల్లాసాలు, కొత్త ఉత్సాహం, కొత్తగా చేయాలనే తపన. ఇదే జ్ఞాని ఆత్మ అయిన మన యొక్క పరమ లక్షణంగా ఉంది. మనం గతంలో జీవించకూడదు. అనేక మంది గతంలో జీవిస్తారు. వాళ్ళు మీకు చెడు చేసి ఉండొచ్చు, అలా చేస్తారు కూడా. చాలామందికి అలా జరిగి ఉండవచ్చు కూడా. మన అని అనుకున్న వాళ్ళు విసిగించి ఉండవచ్చు, మోసం చేసి ఉండవచ్చు. ఇప్పుడు దాన్ని చింతనలో తీసుకొస్తే దుఃఖం మరియు కష్టం, బాధ ఇంకా పెరుగుతుంది. అందుకే వాళ్ళందరికీ క్షమాదానం ఇవ్వండి, క్షమించేసేయండి. మీరు సుఖంగా ఉండండి. మీకు సద్బుద్ధి ప్రాప్తించాలి. ఈ విధంగా సంకల్పం చేయండి. ఇదే మహానాత్మలైన మన యొక్క సుందరత. అందరూ ఇది చేయండి. ఎందుకంటే మనం వైరభావం పెట్టుకుంటే, పగ ప్రతీకారం యొక్క భావం పెట్టుకుంటే మన మనసే విచలితం అయిపోతుంది, వ్యాకులత చెందుతుంది, సంబంధాలు ఇంకా పాడవుతాయి. క్షమించేసి అతీతంగా అయిపోండి, సుఖీగా అవండి. పరమాత్మ ఛత్రఛాయలో వచ్చేశారు. ఇంతకంటే గొప్ప ప్రాప్తి ఇంకేమీ లేదు. ఫస్ట్ జనవరి ఉదయం సుందరమైన సంకల్పాల బీజం మీ మానస పటలంపై వేయండి. ఈ జీవితం ఒక ప పొలం. ఎంత సుందరమైన సంకల్పాలనే విత్తనాలు మొదటి రోజు మరియు ఏడు రోజుల వరకు నాటుతారో దాని వృక్షం మరియు దాని నుండి లభించే ఫలం అతి సుందరంగా ఉంటాయి. ఏ విత్తనాలు వేయాలో మీరు ఆలోచించుకోండి. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచం వాళ్ళ దృష్టిలో కూడా ఇయర్ ఆఫ్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక సంవత్సరంగా ఉంది. ఈ సంవత్సరంలో ఏమేమో జరగబోతున్నాయి. మంచి జరుగుతుంది, చెడు కూడా జరుగుతుంది. బాబా యొక్క ప్రత్యక్షత వైపు మన యొక్క అడుగులు ముందుకు వెళ్తున్నాయి.
కాబట్టి ఉదయమే లేచి బాబాకి గుడ్ మార్నింగ్ చెప్పి ఆయన యొక్క వరదాని హస్తం నా శిరస్సుపై ఉంది అని అనుభవం చేసుకోండి. బాబా దృష్టి ఇస్తున్నారు. రోజూ సంకల్పం చేయండి. రోజూ నేను బాబా నుండి దృష్టి తీసుకొని రోజూ విశ్వానికి దృష్టి ఇవ్వాలి. బాబా నుండి దీవెనలు, వరదానాలు మరియు ఆశీర్వాదాలు పొందాలి. సుందరమైన ఆలోచనలతో మన మనసుని నింపుకుందాం. నేను దాత, విధాత, వరదాతను, నేను ఇస్తూనే ఉండాలి. నేనే ప్రపంచంలో అందరికంటే ఎక్కువ భాగ్యశాలిగా ఉన్నాను. విఘ్నాలను నాశనం చేసే శక్తి బాబా నాకే ఇచ్చారు. నా జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ వేగంగా సమాప్తమవుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సుఖాలతో నిండుగా, సఫలతతో నిండుగా, ఆనందం ప్రేమతో నిండుగా ఉన్న సంవత్సరం నా కోసం వస్తుంది. ఒక బ్లెస్సింగ్గా అయి వస్తుంది. మనం మన అడుగులు తీవ్రంగా ముందుకు వేద్దాం. కాబట్టి అందరూ సంవత్సరం అంతటి కోసం మంచి ప్లానింగ్ చేసుకోండి. మరి ఎవరైతే శ్రేష్ఠ పురుషార్థిగా ఉంటారో, ఎవరైతే విజయమాల యొక్క రత్నంగా ఉంటారో వాళ్ళు ప్రతి నెల యొక్క ప్లాన్ తయారు చేయండి. లక్ష్యంతో పాటు ప్లానింగ్ చాలా ముఖ్యం. పెద్ద పెద్ద ప్లాన్స్ వేయకండి. మూడు పాయింట్స్ లేదా ఐదు పాయింట్స్ తీసుకోండి. దానిపైన స్వయం పూర్తిగా డెడికేట్ అయి చేయండి. దానికోసము పూర్తిగా సమయం కేటాయించండి. కాబట్టి ఉదయం లేచి సుందరమైన సంకల్పాలతో స్వయాన్ని మార్చుకోండి, ఛార్జ్ చేసుకోండి. రాబోయే సంవత్సరాల కోసం, రాబోయే సంవత్సరం కోసం ఏదైనా వ్రతం తీసుకోండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కోసం సుందరమైన సంకల్పాల వ్రతం తీసుకోండి. ఇది చేస్తాను, ఇది చెయ్యను. మీలో ఏదైనా విశేష బలహీనత ఉంటే సదాకాలం కోసం దాన్ని సమాప్తం చేస్తాము అని దృఢ సంకల్పం చేయండి. బాబా ఇటువంటి సంకల్పం చేసే ఆత్మలకి సహయోగం తప్పకుండా ఇస్తారు. మరి ఈ సంవత్సరం మన కోసము ఎన్నో గొప్ప ప్రాప్తులను తీసుకుని వస్తుంది. ఓం శాంతి. Thank you.